మార్చిలో నక్క తోక తొక్కే రాశులివే, వీరింట కాసుల పంట. కర్ణాటక రాశి వారికి మార్చి నెల నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. మిథున రాశి వారు మార్చి నెలలో డబ్బులు బాగా సంపాదిస్తారు. మార్చి నెలలో సూర్యుడు, శని, శుక్రుడు, బుధుడు చేసే సంచారం కారణంగా కొన్ని రాశుల వారు అదృష్ట రాశులుగా మారుతున్నారు. మార్చిలో సూర్యుడు శని సంయోగం ముప్పై ఏళ్ల తర్వాత మీనరాశిలో జరుగుతుంది. మేషరాశి వారు మేషరాశి వారు ఈ సమయంలో అద్భుతమైన ఆర్థిక స్థితిని చూస్తారు. ఉద్యోగాలు చేసేవారు పురోగతిని చూస్తారు. మార్చి నెలలో మిథున రాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మార్చి నెలలో మిథున రాశి జాతకులు ఏ పని చేసినా లబ్ధి చేకూరుతుంది. గతంలో కంటే నాలుగు రెట్లు లాభాలు అధికంగా సాధిస్తారు. ఇది డబ్బు సంపాదించడానికి కర్ణాటక రాశి వారికి చాలా ముఖ్యమైన సమయం. కుంభరాశి వారు శ్రమకి తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. కుంభరాశి వారి ఆదాయం సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మార్చి నెలలో మీనరాశి వారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగం చేస్తున్న వారికి, వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది.